హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో నూనె వంకాయలు కూర ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టి పెనంలోకి రెండు టేబుల్ స్పూన్ అంతా శనగ్గింజలు వేసానండి. వీటిని ఇలా దోరగా వేయించుకొని ఇప్పుడు దీంట్లోకి రెండు యాలకబొడ్లు, రెండించులు దాల్చిన చెక్క, మూడు లవంగాలు వేసిండానండి. వీటిని కూడా ఒకసారి వేయించుకుందామండి. ఇప్పుడు దీంట్లోకే ఒక టేబుల్ స్పూను ధనియాలు వేసిండాను, రెండు టేబుల్ స్పూన్ అంతా ఎండు కొబ్బరి ముక్కలు వేసిండానండి. వీటిని ఒక నిమిషం పాటు వేయించుకొని ఇప్పుడు దీంట్లోకే ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ అంతా నువ్వులు వేసి బాగా వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు కాల్ కేజీ వంకాయలు తీసుకున్నానండి. వంకాయలన్నీ ఇలా కట్ చేసి నీళ్ళల్లో వేసేయాలండి. ఇలా వంకాయలన్నీ కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్నాం కదండి ఆ పప్పు మిశ్రమాలన్నీ చల్లగా అయినాయి. ఇలా చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసి దీంట్లోకి రుచికి తగినంత సాల్ట్ వేసిండాను. సాల్ట్ వేసిన తర్వాత మూత పెట్టేసి నున్నగా మిక్సీ చేసుకుందామండి. ఇలా మిక్సీ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మూడు టీ స్పూన్లంత కారపొడి, కొద్దిగా కొత్తిమీర వేసిండానండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా నీళ్ళు వేసుకొని నున్నగా మిక్సీ చేసుకుందామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా మిక్సీ చేసుకొని ఇప్పుడు మనం ముందుగానే నీళ్ళల్లో వేసి పెట్టిండాం కదండి వంకాయలు. వంకాయని తీసుకొని ఇలా మసాలా పెట్టి ఒక ప్లేట్లోకి పెట్టుకుందాము. అన్ని వంకాయలకి ఇలాగే మసాలా పెడదామండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అదే పెనం పెట్టి పెనంలోకి రెండు టేబుల్ స్పూన్ అంతా నూనె వేసిండానండి. నూనె కాగిన తర్వాత ఒక టీ స్పూన్ సాసోలు వేసిండాను. ఇప్పుడు దీంట్లోకి మనం మసాలాలు వేసి పెట్టిండాం కదండి, ఆ వంకాయలు వేసి రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసిండాను. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. ఇలా ఒక నిమిషం తర్వాత మూత తీసి ఇంకో సైడ్కి తిప్పుకొని రెండు వైపులా ఒక నిమిషం ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. వంకాయలను ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకే మిగిలినటువంటి మిక్సీ చేసి పెట్టాం కదండి ఆ మసాలా మొత్తం వేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకుందామండి. ఇలా వేయించిన తర్వాత వంకాయలు ఉడికేదానికి ఎన్ని నీళ్ళు కావాలో అన్ని నీళ్ళు వేసుకోవాలండి. కూర కూడా చిక్కగా కావాలా పలుచగా కావాలా చూసుకొని నీళ్లు వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని కొద్దిగా సాల్ట్ వేసిండాను. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపేసేసి దీనిపైన మూత పెట్టేసి పదహైదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. పదహైదు నిమిషాల తర్వాత మూత తీసి వంకాయ ఉడికిందా లేదా అని చెక్ చేస్తున్నాను. వంకాయ ఉడికిందండి. ఇలా వంకాయ ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేడివేడి అన్నంతో కానీ రాగి సంగటితో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇంట్లో చేసుకొని మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.